ఉమ్.
ప్రతి ఒక్కరికి ఏంటంటే నీ ఇల్లు నీది తప్ప మిగతాది ఏది నీది కాదు, ఇంకొకరితో నాకెందుకు అనే దృక్పథం వల్ల ఏమో వాడి తిక్కోడు పోరాడుతున్నాడు, వాడు ఏందో వాళ్ళ కోసం అన్న సంగతి వాళ్ళకి తెలియదు. నేను ఏదైతే అడుగుతున్నానో అవి అందరి కోసం అనేది. సంతకం పెట్టండి అంటే కూడా పెట్టలే. ఆ ముగ్గురికి కాళ్ళ వేళ్ళ పడి వాళ్ళతో బంగపోయి సంతకాలు పెట్టించుకున్నాను. ఊరికైతే ఊరు పెట్టలేదు, చాలా కష్టపడి కాళ్ళు కూడా పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఉమ్.
పెట్టిన తర్వాత లెటర్ ఇస్తే ఆ లెటర్ ప్రకారంగా వాళ్ళు నాకు జవాబు చెప్తామని పిలిచి వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడితే నేను వాళ్ళను మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను వినే రకం కాదు, మీరు ఏదైతే నేను అడిగినానో దానికి ఆధారాలతో నాకు మీరు తెలియజేయాలా చూపించాలి. అది కూడా మీరు బ మీటింగ్ పెట్టి చెప్తామన్నారు, జనరల్ బాడీ మీటింగ్. మీరు అది పెట్టకుండా నన్ను ఒక్కటి పిలిపించి చెప్పడం కాదు, మీరు ఇది ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ జనరల్ బాడీలో చెప్పండి, నాకు ఒక్కడికి కాదు ఇది అన్నప్పుడు వాళ్ళు నాపై దాడి చేయాలని చూస్తే నేను వాళ్ళని అదే స్థాయిలో ప్రతిఘటించాను.
ఉమ్.
ప్రతిఘటించినప్పుడు మనం ఇంతమంది ఉండి కూడా వాడిని ఏం చేయలేకపోయినాము, వాడు భయపడేలా చూడు అని వాళ్ళు మనసులో పెట్టుకొని నన్ను సస్పెన్షన్ అనేది ముందే ఫిక్స్డ్
ఉహుం. ఫిక్స్ అయ్యి ఇవన్నీ మాట్లాడారంట.
ఫిక్స్ అయ్యి వాళ్ళు ఇంక వీడి సంగతి ఏందో చూడాల్సిందే అన్నప్పుడు మీరు ఏం చేయగలరో చేసుకోకండి, నేనైతే ఎనికి తగ్గను, నాకు రూలు రెగ్యులేషనే కావాలని అని ఒక మీటింగ్ పెట్టారు, జనరల్ బాడీ మీటింగ్. ఆ మీటింగ్కు నేను పోయినప్పుడు యాక్చువల్గా ఏ అంశమైతే సమస్య పరిష్కారం కాదో ఆ అంశాన్ని అజెండాలో పెట్టి జనరల్ బాడీలో చర్చ జరపాలి. నా అంశాన్ని వాళ్ళు పరిష్కరించలేకపోయినప్పుడు అది అండర్ జనరల్ బాడీకి కామన్గా రావాలి. వాళ్ళు జనరల్ బాడీకి తేలేదు, టేబుల్ ఎజెండాగా కూడా తేవచ్చు. పోనీ అట్లా ఏమైనా తెచ్చారంటే అట్లా తేలేదు. అంటే వాళ్ళకు జనరల్ బాడీకి నా అంశం తేలేదన్న ఉద్దేశంతో నేను కూడా కూర్చొని నా అంశం మీద జనరల్ బాడీకి ఎందుకు తేలేదు అని అడిగాను. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులే పాంప్లెట్లు నా కాడ ఉన్న తీసుకొని పాంప్లెట్లు పనిచేసి సభ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఇతను వ్యవహరిస్తున్నాడు, ఇతను ఘర్షణ పడుతున్నాడు, అది పడుతున్నాడు, ఇది పడుతున్నాడు అని నన్ను సస్పెన్షన్ అనే ఒక పదం పెట్టారు. తెలుగులో సస్పెన్షన్ ఏమంటారో నాకు తెలియదు, వాళ్ళు ఇంగ్లీష్లో సస్పెన్షన్ అనే పదం పెట్టారు. బయటికి వచ్చిన తర్వాత అతన్ని మేము బహిష్కరించాము అన్నారు కొన్ని రోజుల తర్వాత. నేను ఆ తర్వాత కోర్టుకి వేసాను, లోక్ అదాలత్ అంటే అప్పుడు కోర్టు అంటే ఏందో నాకు పూర్తిగా ఆ టైంలో అంత అవగాహన లేక లోక్ అదాలత్కి వెళ్ళి నేను కోర్టులో కేసు వేసాను. వేసినప్పుడు ఇతన్ని మేము సస్పెండ్ చేయలేదు, బహిష్కరించలేదు, కుల బహిష్కరణ చేయలేదు, మేము తాత్కాలికంగా అతన్ని మేము సభ్యత్వాన్ని పక్కన పెట్టాము అని వాళ్ళు రాసిచ్చారు. ఆ తర్వాత వాళ్లకు మనకు అవగాహన లేనితనంతో వాళ్ళకున్న కొద్దిగా రాజకీయ చాణక్యతతో ఇది మనం చేసేది కాదు, ఈ కేసును కొట్టేస్తున్నాము, మీరు ఏదన్నా ఉంటే సివిల్ కోర్టుకు పోండి అని ఒకటి చేయించుకున్నారు. మళ్ళీ సివిల్ కోర్టుకు పోవాలంటే వేరే లాయర్ని అడిగితే ఒక ఐదు లక్షలు డబ్బు అడిగినాడు. నేను కొట్లాడుతుండేదే జనాలకు మంచి చేయాలని, నేను ఐదు లక్షలు ఎందుకు ఇవ్వాలని చెప్పి నేను గమ్మున అయిపోయి అప్పటి నుంచి సైలెంట్ అయిపోయాను. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ వచ్చాయో అప్పుడు నేను బయటకు వచ్చి వాళ్ళ మీద మళ్ళీ యుద్ధం ప్రకటించాను.
యూట్యూబ్ ఛానళ్ళు లేకపోయి ఉంటే నేను వారి మీద యుద్ధం చేసే అవకాశం ఉండేది కాదు, నేను ముందుకు వచ్చేవాడిని కూడా కాదు.
మీ ఒక్కరి మీద ఎందుకు కుల బహిష్కరణ జరిగింది అసలు?
వాళ్ళు నేను అడిగిన దాన్ని జవాబు చెప్పలేక వాళ్ళకి ఇప్పటికీ ఆ రోజు కాదు ఈ రోజుకి చెప్పట్లేదు.
ఉమ్. ఇప్పుడు ఊ- ఊరు మొత్తం మీకు ఒక్కరికి వ్యతిరేకమైందా?
ఊరంతా అనే దానికి ఏం లేదు. ఎవరైతే ఆర్యవైశ్య సభలో కొద్దిమంది వ్యక్తులు మెంబర్లు ఉన్నారో ఒక వ్యక్తి దాన్ని నియంత్రిస్తాడు. ఆ వ్యక్తి కింద కొద్దిమంది ఉంటారు. ఆ ముఠా మొత్తం కలిపితే వంద మంది, అంతకంటే ఒక్కడు కూడా ఎక్కువ ఉండడు. ఈ వంద మంది చెక్కు చేతుల్లో పెట్టుకొని మిగిలిన వాళ్ళని ఎవరిని అక్కడ మాట్లాడనీయరు. మిగిలిన వాళ్ళు ఏంటంటే మా కులంలో కానీ హిందూ కులంలో ఉన్న పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే, గుడి మంది కాదు, మన ఇంట్లో ఉండే ఆస్తి మనది, గుడి ఎవరిదో, మనం ఏదో పాపం చేసినామో పుణ్యం చేసినామో డబ్బులు అడుగుతున్నారు ఇస్తాం, వాళ్ళు ఏమైనా చేయనీలే ఏమైనా పోనీలే పాపం వాళ్ళదేలే అనే టైప్లో ఉంటారు. నేను అట్లా ఒప్పుకునేది కాను కాదు, వాళ్ళది కాదు, మా చిన్నాయింది కాదు, మా నాయంది కాదు, వాళ్ళ నాయంది కాదు. ఇవందరూ చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఆస్తులు ఇచ్చినారు. ఆ ఆస్తుల్ని దేనికోసం ఇచ్చారు? మన కులంలో లేని వాళ్లకు రకరకాల సౌకర్యాలు కల్పిస్తూ కులాన్ని అభ్యున్నతికి తాండేని ఇచ్చారు. మీరు అవి చేయలేనప్పుడు మీరు దిగిపోండి, నేను ఎక్కి చేస్తాను అని నేను వాళ్ళని అంటున్నాను. వాళ్ళు దిగితే అక్కడ ఉన్న ఆదాయాలు పోతాయి. వాళ్ళ వాళ్ళు ఏంటంటే వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ బతుకు అన్నీ ఆ యొక్క దేవస్థానం మీద ఆ సంఘం మీద పెట్టుకొని జీవిస్తూ ఉంటారు. వాళ్ళు సంవత్సరానికి ఒక ఐదారు కోట్లు దాంట్లో డబ్బులు వస్తాయి. ఐదారు కోట్లలో జరిగే పనులు, ప్రభుత్వాలకు పన్ను కడితే ఆ పన్నుల ద్వారా వర్కులు ఎట్లా జరుగుతాయో దీంట్లో వీళ్లకు ఈ ఇన్ని ఏళ్ళగా ఆ కోట్ల రూపాయల్లో వర్కుల్లో కమిషన్లు వస్తాయి. ఆ కమిషన్ల కోసం ఇవన్నీ. ఈ కమిషన్లు అనే దాంట్లో కూడా ఏంటంటే ఇక్కడే కాదు ప్రతి దేవస్థానంలో కూడా జరుగుతున్నది ఏంటంటే మనమిచ్చే విరాళాల్లో ఎక్కడ అకౌంటబిలిటీ ఉండదు.
ఉమ్.
వాడు కూర్చుంటాడు, వాడే తింటాడు. కేజీ బియ్యం యాభై రూపాయలు అంటే వాడు నూరు రూపాయలు రాస్తాడు.
ఉమ్.
అడిగేదేవుడు నువ్వు యాభైకి రాసినావా నూరుకి రాసినావా నువ్వు పోయి అడగవు, గమ్మునుకుంటావు. వాడు నూరు రాసేసి తీసుకుంటాడు. లేదండి నేను యాభైకి రాసానంటే ఏ నీదే మీ నాయనదే ఏంది ఎన్ని అడుగుతున్నావే అంటారు.
అన్యాయాన్ని ప్రశ్నించేందుకు మిమ్మల్ని ఎలిమేశారు.
అన్యాయాన్ని ప్రశ్నించాను, ఆధారాలతో చూపమంటున్నా. నేను ఆరోపణలు చేశానంటున్నారు కదా, నిజంగా నేను ఆరోపణలు చేసినప్పుడు మీరు నిజాయితీ పరులు అయితే మీరు చూపించుండొచ్చు కదా. లేదండి మేము కేజీ ఇంతకే తీసుకున్నాం ఇంతకే తీసుకున్నామని మీరు చూపిస్తే రేపటి రోజు మీరు ఖండియచ్చు, నేను అనుకుంటూ ఉండొచ్చు, నేను క్షమాపణ చెప్పిండేవాడిని. మీరు ఏవి చెప్పనప్పుడు అవన్నీ నిజాలే అవుతాయి కానీ అబద్ధాలు కావు. నిజంగా అయితే కన్యకా పరమేశ్వరి దేవస్థానము పొద్దుటూరు ఆర్యవైశ్య సభలో అవకతవకలు జరిగిన మాట కోటి శాతం నిజం, విత్ ప్రూఫ్. నా కాడ అన్నీ ఉన్నాయి, అన్నింటినీ గవర్నమెంట్కి పెట్టాను. మేబీ ఒకటి రెండు నెలల్లో క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
నేను క్లోజ్ అయ్యే వరకు నేను వదలను.
ఇప్పుడు చాలా టెంపుల్ మన హిందూ దేవాలయాల మీద చాలా టెంపుల్ మీద దాడులు జరుగుతున్నాయి, దీన్ని ఎలా చూడొచ్చు?
హిందూ టెంపుల్స్ మీద దాడులు ఎవరు చేస్తున్నారు అనేది ముఖ్యం సార్. ఫస్ట్ క్రిస్టియన్లు చేస్తున్నారా, ముస్లింలు చేస్తున్నారా, ఉన్మాదులు చేస్తున్నారా, హిందూ ద్రోహులు చేస్తున్నారా అనేది కొద్దిగా ఇక్కడ ఆలోచించాల్సి ఉంది. ఒకవేళ హిందూ ద్రోహులు చేస్తున్నారు అనుకోండి, వాడు అక్కడ ఏదో ఆశించినది ఇవ్వలేదు, జరగలేదు, ఖచ్చితంగా రాయేసి ఉంటాడు. ఎందుకు రాయేస్తున్నాడు అంటే నాకు ఇయడంలే, నన్ను పలకడంలే, నాకేం చేయడంలే, మీరు మీరే తింటున్నారు, మీదే ఆస్తి అయిపోయింది అన్న కోపంతో అక్కసుతో వేస్తాడు. పరాయి మతం వాళ్ళు కానీ వాళ్ళు వేస్తే నేరం. వాళ్ళు ఏంటంటే ఉన్మాద చర్య, సామరస్యంగా ఉన్న చోట ఘర్షణలు పెట్టాలని అనే దాంట్లో కొందరు ఉన్మాదులు ఉంటారు. ఆ ఉన్మాదులు ఏ సంఘంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా ఐడెంటిఫై చేసి ముందు వాళ్ళను ఆ సంఘం నుంచి బహిష్కరించాలి. బహిష్కరించి ఆ సంఘం నియమావళి ప్రకారంగా కఠిన శిక్షలకు వాళ్ళందరూ అంగీకరిస్తూ లేఖలు ఇవ్వాలి ప్రభుత్వానికి.
ఇప్పుడు చర్చిల మీద జరగట్లే, మసీదుల మీద దాడులు జరగట్లే, ఓన్లీ హిందూ దేవాలయాల మీద జరుగుతున్నాయి. అది కూడా ఏ ఆ దాడి జరిగినప్పుడు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆ వాడు పిచ్చోడు, వాడికి తెలియక దాడి చేశారంటారు. ఓన్లీ ఆ పిచ్చోడికి హిందూ దేవాలయాలు కనబడుతున్నాయా, మసీదులు చర్చిలు కనబడట్లేదా?
ఈ ఈ పిచ్చోడు అనేవాడు ముందు ఏ మతం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ మతం అయితే ఒకవేళ ముస్లిం అనుకోండి, క్రిస్టియన్ అనుకోండి, వాళ్ళకు సిస్టమ్ ఉంది. అతను ఖచ్చితంగా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అతను ఎక్కడైతే నివాసం ఉంటాడో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మసీదులో కానీ చర్చిలో కానీ సభ్యుడిగా ఉంటాడు. ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఇటువంటి చర్యలు చేసిన వాళ్ళను ఏ ప్రభుత్వం కూడా ఆ సంఘం వాళ్ళకు లేఖలు పెట్టలేదు. ఫలాని ఈ వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు, ఈ వ్యక్తిని నియంత్రించండి, ఈ వ్యక్తి మీద మీరు తగు చర్యలు తీసుకొని అతని కౌన్సిలింగ్ ఇవ్వండి అని వాళ్ళు ఆ సంఘాలకు చెప్పాలి. ఇప్పుడు ముస్లిమ్స్ చేస్తున్నారు అనుకోండి, మసీదులకు ఎందుకు చెప్పరు? మీ వాడు ఈ విధంగా చేస్తున్నాడు, ఇతని మీద చర్య తీసుకోండి అని వీళ్ళు లేఖ పెడితే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ వాళ్ళకి అందరినీ పిలిపించి ఇలా చేస్తే మన మతం ఒప్పుకోదు నాయన, నిన్ను మేము వెలేస్తాము, నువ్వు మాకొద్దు అని వాళ్ళు చెప్పచ్చు. అట్లా ప్రక్రియ ఇప్పటివరకు ఈ దేశంలో ఎక్కడ జరగలేదు.
ఎందుకు జరగట్లేదు అసలు?
అది ప్రభుత్వ అధికారుల వైఫల్యం అంతే. ప్రభు ఇప్పుడు నేను తప్పు చేసినప్పుడు నా ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్నా వద్దా?
ఇప్పుడు మీ మీద ఎవరైతే మీ కుల పెద్దలు మీ మీకు బహిష్కరించారు, మరి వీళ్ళు ఎందుకు చేయట్లే అలాంటి పనులు?
తప్పు చేస్తే ఏ కులంలో అయినా బహిష్కరించాల్సిందే.
మరి వీళ్ళు ఎందుకు చేయట్లే?
ఆ పని ఎవరైనా వాళ్ళకి ఫిర్యాదు చేశారా? నేను ఏ మసీదులో వాడైతే సభ్యుడిగా ఉంటాడో ఆ మసీదు వాళ్లకు రిప్రజెంటేషన్ అనేది పోవాలి, లేదా వాళ్ళకై వాళ్ళకి తెలియాలి. తెలిసింది ఇప్పుడు టీవీలలో వచ్చేసింది, సో that అతన్ని మేము అతని వివరణ తీసుకొని అతని ఫట్వా అంటారు, వాళ్ళ నిబంధన ప్రకారంగా మేము ఇతన్ని తొలగిస్తున్నాం, ఈ మసీదులో ఇకపై సభ్యుడు కాదు, ఇతను మా మతం కాదు, ఇతనిపై మీరు ఎవరు ఏ చర్యలు తీసుకున్నా మాకు ఎటువంటి సమ్మతి లేదు, మేము బాధ్యత వహించము అని వాళ్ళు చెప్పాలి. ఒకవేళ అలా చెప్పనట్టయితే అతను ఏ మసీదులో అయితే సభ్యుడిగా ఉన్నాడో ఆ మసీదు పెద్దలు బాధ్యత వహించి దానికి పరిష్కారాన్ని కూడా చూపాల్సిందే. వాడు పిచ్చోడు కానీ ఎర్రోడు కానీ ఖచ్చితంగా అతను ఎక్కడైతే ఉన్నాడో ఆ మసీదు కానీ చర్చి కానీ వాళ్ళు దాని మీద బాధ్యత వహించి వాళ్ళు వివరణ ఇవ్వాలి, ఆ విధానాన్ని తేవాలి.
ఈ మధ్యలో ఒక ఇష్యూ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం జరిగింది, అది రోడ్డు ప్రమాదం అని చెప్పి క్లియర్గా గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. కానీ కొంతమంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరైతే పాస్టర్ అజయ్ బాబు కానీ, లేదంటే మన ఎక్స్ఎంపీ హర్షకుమార్ కానీ ఇది ముమ్మాటికి హత్య అంటారు. ఆయన హత్య చేయవలసిన అవసరం గవర్నమెంట్కి ఏముంది?
సరే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ అనే వర్డ్ పక్కన పెట్టేసి, ఇప్పుడు ఒకవేళ క్రిస్టియానిటీ అనుకున్నాం అనుకోండి, చాలామంది హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్న వ్యక్తులందరూ అత్యధిక పోస్టుల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే మీరు హర్షకుమార్ అంటున్నారో, హర్షకుమార్ అనే అతను ఆయన మతాన్ని అడ్డం పెట్టుకొని కాలేజీలు రకరకాల ఇన్స్టిట్యూషన్స్ పెట్టాడు. పెట్టిన అతను అతని మతానికి ఏమైనా ఉచితం ఇచ్చాడా? అతను ఏ మతం అయితే చెప్తున్నాడో ఆ మతం ద్వారా కాలేజీలు పెట్టాడు, స్కూళ్ళు పెట్టాడు, ఎన్నెన్నో ఇన్స్టిట్యూషన్స్ పెట్టాడు. పెట్టిన అతను నిజంగా క్రిస్టియనా మాలన? అతను హిందూ ఆంధీ ఆల మాల అని పెట్టుకొని ఉంటే అతను ఎస్సీ అవుతాడు, దళిత అవుతాడు. అప్పుడు అతను ద్రోహి కింద లెక్క, అంటే భారత రాజ్యాంగాన్ని అతను అవమానించినట్టు. అతను ఆ విధంగా ఎస్సీ కింద తీసుకొని నేను క్రిస్టియన్ని స్వీకరించాను, నేను క్రిస్టియన్ అని నువ్వు చెప్పినప్పుడు ఆటోమేటిక్గా బీసీసీ కిందకి వెళ్తావు. నువ్వు ఎస్సీ కింద నువ్వు అన్ని ఫలాలు తీసుకున్నట్టయితే దేశద్రోహం కేసు పెట్టి ముందు లోపలేసి ఆయన ఆస్తులన్నింటినీ ప్రభుత్వం స్వాధీనం చేసేసుకోవాలి. ఆయన ఆస్తులన్నింటినీ ఎవరైతే మాల హిందూ ఆంధ్ర మాల అని పెట్టుకున్నారో, అంటే నువ్వు క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు నువ్వు బీసీసీకి పోతావే కానీ ఎస్సీ కిందికి రావు. ఒకవేళ వచ్చి ఉంటే, నువ్వు తీసుకొని ఉంటే, ఇప్పుడు ప్రూవ్ అయ్యింది కాబట్టి వారి ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వాలు స్వాధీనం చేసుకోగలిగితే అప్పుడు ఇటువంటి దుర్మార్గాలు జరగవు. ఇప్పుడు అజయ్ బాబు అంటున్నాడు, నిజంగా ఆయన ఒకవేళ బీసీసీలో ఉన్నాడు అనుకోండి, ఆయన అనుమానం వ్యక్తపరచవచ్చు. ఇప్పుడు ఈయన కూడా బీసీసీ కింద ఉంటే ఆయన అనుమానాలు వ్యక్తపరచవచ్చు. అంటే he is converted Christian అని సర్టిఫికేట్ తీసుకొని ఉండాలి, వాళ్ళకు ఆ హక్కు ఉంటుంది. వాళ్ళు ఏవైతే అనుమానాలు రేకెత్తిస్తున్నారో ఆ అనుమానాలకు వాళ్ళ కాడ ఆధారాలు లేవు. వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ ఉనికి కోసం మాట్లాడుతున్నారు. మధ్యలో ఇంకొక ఆయన ఉన్నాడు, కేఏ పాల్ అని. గతంలో ఆయన చాలా గొప్ప వ్యక్తి, కానీ ప్రస్తుతానికి అతను ఒక జోకరే. ఆయన ఇప్పుడు కూడా మాట్లాడేది ఆ టు టాటు టాటు అని మాట్లాడతాడు. ఈయన వాళ్ళ మతానికి ఏదైనా చేయాలనుకుంటే నాకు వైజాగ్లో పదహైదు వందల ఎకరాలు ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటాడు. ఎందుకైనా స్కూల్ కట్టలేదు, ఎందుకు కాలేజీలు కట్టలేదు, ఎందుకు ఆసుపత్రి కట్టలేదు? డబ్బులు వచ్చే చోట మాత్రమే వీళ్ళు ఉన్నారు. కానీ ఆ పాస్టర్ ఎవరైతే ఉన్నాడో, ఇంకొకరు ఎవరైతే ఉన్నారో, మీరు క్రిస్టియన్ మైనారిటీలు అంటున్నారు కదా, మీ క్రిస్టియన్లకు అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అని ప్రకటించండి. మీరు ఎందుకు ప్రకటిలే? మీరు ప్రకటించిన పొద్దు మీ మాట అందరూ వింటారు కదా. ఏమైనా ఎంపీకి ఏం తక్కువ ఉంది ఆస్తి? వందలు కాదు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఉన్నప్పుడు ఆయన మతస్థులకి ఆయన ఏమి ఇచ్చినాడు? ఏమి ఇక్కడ మతం పేరు చెప్పి తను ఎదిగినాడే కానీ మతానికి ఏమి ఇయ్యలేదు. ఈ అజయ్ బాబు పాస్టర్ అంటున్నాడు. ఎంతమందికి? వంద మందికా రెండు వందల మందికా నువ్వు పాస్టరు? ఏదో ఒక చర్చుకు, ఆ చర్చుకు ప్రభుత్వ గుర్తింపు ఉందా? ప్రభుత్వ గుర్తింపు ఉన్న చర్చుకు నువ్వు ఫాదర్ అయితే నువ్వు ఫాదర్, లేకపోతే నువ్వు ఫాదర్ కిందకి కాదు, నువ్వు పాస్టర్ కిందకి కాదు.
ఎవరైతే అజయ్ బాబు ఉండో ఈ పాస్టరు, గతంలో వైఎస్ఆర్సీపీకి మొట్టమొదటి విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు అంట. అంటే దీని వెనుక వైసీపీ వాళ్ళు ఉన్నారనుకోవచ్చా?
మనం ప్రతి దాన్ని ప్రతి దానికి అనుకోకూడదండి. ఇప్పుడు వైసీపీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు క్లియర్గా గవర్నమెంట్ ఏదైతే క్లియర్గా పోస్ట్ మార్టం అవుతుంది, ఇప్పుడు ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి అశోక్ కుమార్ గారు క్లియర్ టు క్లియర్ సి అరవై రెండు సీసీ కెమెరాల ఫుటేజ్ తీసుకొచ్చి ఇది రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని క్లియర్ చెప్పారు. చెప్పినాక కూడా దీన్ని ఎందుకు రాజకీయం చేస్తారు? అంటే ఇది శివరాజకీయమా, ఓట్ల కోసం ఇది?
ఇది శవ రాజకీయం కాదు, వీళ్ళు మత మతాల మధ్య కులాల మధ్య ఘర్షణ పెట్టాలనేది అందులో డౌటే లేదు. ఇటువంటి వారికి ఎవరు కౌంటర్ ఇవ్వాలి అంటే హిందువులు బయటకు వచ్చి మాట్లాడాలి, ఒరిజినల్ క్రిస్టియన్స్ బయటకు వచ్చి మాట్లాడాలి.
మాట్లాడతారా హిందువులు? మాట్లాడతారా బయటకు వచ్చి?
హిందువులు వచ్చి మాట్లాడాలి. నేను మాట్లాడుతున్నా కదా, నేనైతే నిజాయితీగా చెప్తున్నా.
మరి అందరు ఎందుకు రారు?
అజయ్ బాబు మాట్లాడింది నూటికి కోటి శాతం తప్పు, పాస్టర్ ప్రవీణ్ మాట్లాడింది నూటికి కోటి శాతం తప్పు. హిందువులలో ఎవరైతే బయటకు వచ్చి మాట్లాడి ఉన్నారో వీళ్ళందరూ నా దృష్టిలో అంటే నీ మతం గురించి నువ్వు బోధించకుండా పక్క కులాల గురించి పక్క మతాల గురించి నువ్వు మాట్లాడావంటే వాళ్ళందరూ తీవ్రవాదులు, ఉన్మాదుల కిందకే లెక్క. అది హిందువులలో మాట్లాడిన వాళ్ళు కూడా తీవ్రవాదులు, ఉన్మాదులే. ఎందుకు అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ధైర్యంగా, ఎందుకు ఈ మతాలు ఇవన్నీ ఘర్షణలు వద్దు, మంచిగా ఉండాలి అని. నాకు ఆదాయం ఉంది, నాకు వ్యాపారం ఉంది, సమాజం పట్ల బాధ్యతగా నేను వచ్చి మాట్లాడాను. నిజంగానే ఈ హిందువుల తరపున వచ్చి మాట్లాడిన వాళ్ళకు వాళ్ళ బతుకు తిరిగింది, వాళ్ళకున్న ఆదాయాలు ఏంటి, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతున్నారు? హిందూ మతానికి వాళ్ళు ఏమైనా పేటెంట్లా, వాళ్ళు ఏమైనా రైట్స్ పెట్టుకున్నారా నేను హిందూ మతాన్ని ఉద్ధరియాలని? నిజంగా హిందూ మతాన్ని ఉద్ధరియాలనుకున్న వ్యక్తి ఎంతమందికి ఏ విధమైన ఉద్యోగాలు కానీ, ఏ విధమైన వైద్యం కానీ, ఏ విధమైన ఆరోగ్యాన్ని కానీ కాపాడగలిగినారు వీళ్ళందరూ? సో కాల్డ్ చెప్పుకునే హిందుత్వవాదులందరూ ఏ హిందూ మతానికి ఏం చేయగలిగినారు? వాళ్ళు మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ పాల్పడుతున్నారే తప్ప, ఇతర మతాల మధ్య ఇతర కులాల మధ్య కుట్ల ఘర్షణ పెట్టాలనుకుంటున్నారే తప్ప, ఇవన్నీ ప్రజల్ని డైవర్ట్ చేయడానికే. హిందువులు చేసేది డైవర్షనే. నన్ను అడిగితే వీళ్ళిద్దరు కులగడుకొని మాట్లాడుతున్నారు. క్రిస్టియన్లు హిందువులు ఇదో నేను ఈరోజు ఇది మాట్లాడతా, నువ్వు రేపు అది మాట్లాడు అని వీళ్ళు వీళ్ళు కులబడుకొని ప్రజల్లో అయోమయాన్ని క్రియేట్ చేసేదానికోసమే ఎన్ని చేస్తున్నారు. వాళ్ళిద్దరూ తోడుదొంగలంట. నేను
హిందువులుగా ఎవరైతే ఇప్పుడు హిందువులుగా ఉన్నారో వాళ్ళు చాలామంది కన్వర్ట్ అవుతారు, ఒక ముస్లింగా కానీ లేదంటే క్రిస్టియన్ కానీ. ఎందుకని అసలు?
హిందువులలో ఉన్న పెద్ద లోపం ఏంటంటే హిందూ మతం ద్వారా ఏ విధమైన మంచి మీకు జరగదు, ఏ విధమైన యూనిటీ మీకు రాదు.